అందరికీ నమస్కారం అండి. రేపు భీష్మ ఏకాదశి సందర్భంగా మహిమాన్వితమైన భీష్మ చరితం గురించి తెలుసుకుందాము. మహాభారత యుద్ధం జరిగింది దక్షిణాయనంలో. ఉత్తరాయణంలో మరణించిన వారికి ఉత్తమ గతులు ప్రాప్తిస్తాయని శాస్త్రవచనం. అందువల్ల దక్షిణాయనంలో శరతల్పగతుడైన భీష్ముడు ఇచ్ఛామరణం వరప్రసాదుడు కాబట్టి ఉత్తరాయణం ప్రవేశించే వరకు యాభై ఎనిమిది రోజులు వేచి చూసి మాఘ శుక్ల అష్టమి నాడు యోగ విశేషంతో సమాధిలోకి వెళ్ళాడు. శ్రీకృష్ణుడు అనుగ్రహంతో దేహత్యాగం చేసి పరలోక గతుడైన తన పూర్వరూపమైన వసువులతో కలిసిపోయాడు. వశిష్ఠ మహర్షి శాపానికి గురైన అష్ట వసువులలో చివరివాడైన ప్రభానుడు ఈ లోకంలో గంగా శాంతనుల కుమారుడిగా భీష్ముడిగా జన్మించాడు. ఆయన అసలు పేరు దేవవ్రతుడు. తర్వాత కాలంలో కారణాంతరాల వల్ల గంగా వెళ్ళిపోయింది. దీంతో శంతనుడు సత్యవతిని వివాహం చేసుకోవాలనుకుంటాడు. అప్పుడు సత్యవతి తండ్రి షరతులు మేరు తాను వివాహం చేసుకోనని, ఆజన్మాంతం బ్రహ్మచారిగానే ఉండిపోతానని దేవవ్రతుడు భీషణ ప్రతిజ్ఞ చేస్తాడు. అలా ఆయన భీషణ ప్రతిజ్ఞ వలనే అతను భీష్ముడిగా ప్రసిద్ధి చెందాడు. కుమారుడు త్యాగానికి శంతనుడు సంతోషిస్తాడు. తాను కోరుకున్నప్పుడు మరణం సంభవించగల వరాన్ని అనుగ్రహిస్తాడు. ఈ కారణంగానే భీష్ముడు మాఘ శుక్ల అష్టమి రోజున ప్రాణాలు వదిలిపెట్టాడు. అందువల్ల ఈ తిథికి పరమ పవిత్రమైనదిగా భావిస్తారు. పద్దెనిమిది పర్వాలు గల మహాభారతంలో శాంతి, అనుశాసనిక పర్వాలు అత్యంత ప్రాధాన్యం కలిగి ఉన్నాయి. కురుక్షేత్ర సంగ్రామం జరుగుతున్న పదోనాడు తనను ఎలా ఓడించాలో భీష్ముడు స్వయంగా ధర్మరాజుకు తెలుపుతాడు. మర్నాడు అర్జునుడి బాణాలకు గాయపడి అంపశయ్యపై ఉండిపోతాడు. ఉత్తరాయణ ఆగమనానికి నిరీక్షిస్తూ ఉంటాడు. అదే సమయంలో యుద్ధంలో బంధువులను, అజ్ఞాతులను కోల్పోయి వైరాగ్యంతో ఉన్న ధర్మరాజు తనకు రక్తపు కూడు వంటి ఈ రాజ్య పరిపాలన వద్దని, తాను అడవులకు వెళ్లి తపస్సుతో పాప ప్రక్షాళన చేసుకుంటానని శ్రీకృష్ణ పాదులకు వెల్లడిస్తాడు. అందుకు వారంతా ఆయనను నివా నివారించి పట్టాభిషిక్తుణ్ణి చేస్తారు. అప్పుడు తన పాలనకు అవసరమైన ధర్మ మార్గాలను ఉపదేశించాల్సిందిగా శ్రీకృష్ణుడు మహర్షులను మొదలైన వారిని ధర్మరాజు కోరుతాడు. అందుకు తగిన వ్యక్తి భీష్ముడేనని శ్రీకృష్ణుడు నిశ్చయించుకుంటాడు.
ఓఘావతి నదీ తీరంలో అంపశయ్యపై ఉన్న భీష్ముని దగ్గరకు ధర్మరాజును తీసుకెళ్తాడు. పితామహుడు వారితో చేసిన ఉపదేశమంతా ఈ రెండు పర్వాలలోనే ఉన్నది. తాతగారైన భీష్ముడు ఈ స్థితిలో ఉండడానికి కారణం తానేనని భయంతో ఆయన దగ్గరకు వెళ్ళడానికి ధర్మరాజు వణికిపోయాడు. అప్పుడు ధర్మరాజుకు స్వయంగా భీష్ముడే ధైర్య వచనాలు చెబుతాడు. ధర్మద్రోహుల పక్షం వహించిన తనలాంటి వారందరికీ శిక్ష పడవలసిందేనని, అధర్మం వైపు నిలిచిన వారికి పరిపాలకుడికి సరైన శిక్షలు విధించాలని ప్రబోధిస్తాడు. ప్రజలు ఆచరించవలసిన ధర్మాలు, సాంఖ్యాది యోగులు, పురాణ ఇతిహాసాలు, ధర్మశాస్త్ర విషయాలు, లోక వ్యవహారాలు వంటి అంశాల గురించి ధర్మరాజు అడిగిన సుమారు రెండు వందల ఇరవై వరకు ప్రశ్నలకు పితామహుడు అనేక ఉపకథలతో సమాధానాలు ఇస్తాడు. ఈ సంభాషణ ముప్పై రోజుల పాటు సాగుతుంది. మహిమాన్వితమైన శ్రీ విష్ణు సహస్రనామ సూత్రం కూడా ఇందులో భాగం కావడం ఎంతో విశేషం. భీష్ముడు పరమపదం పొందింది మాఘశుక్ల అష్టమి అయినా మాఘశుక్ల ద్వాదశి వరకు ఉన్న ఐదు రోజులను భీష్మ పంచకం అంటారు. వీటిలో ఏకాదశి శ్రేష్టమైంది. దీన్నే భీష్మ ఏకాదశి అంటారు. ఈ రోజు భీష్ముని స్మరిస్తూ భారతీయులు ఆ మహానీయుడికి తర్పణాలు వదలడం సాంప్రదాయం. ఈ ఏకాదశిని పర్వదినంగా భావించి ఆ మహాత్ముని భక్తి శ్రద్ధలతో స్మరించుకుంటారు. అంతేకాకుండా ఈ రోజున శ్రీ విష్ణు సహస్రనామ జయంతిని కూడా ఎంతో విశేషంగా జరుపుకుంటారు. ఓం నమో నారాయణాయ. గోవింద హరి గోవింద.